లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది ఒక యథార్థ సంఘటన ఆధారంగా రాసిన కథ. నల్లమల అడవుల్లోని ఒక మారుమూలన ఎవరికీ తెలియని ఒక గ్రామం ఉంది. ఆ గ్రామానికి తూర్పు దిక్కుగా ఒక పెద్ద గుహ ఉంది. దాని గురించే ఈ కథ. ఆ ఊరిలో మల్లమ్మ అనే ఒక పెద్ద ఆవిడ ఉండేది. ఆమె అక్కడున్న పిల్లలకి రోజూ జరిగిన కథలను చెబుతూ ఉండేది. పిల్లలు అందరూ శ్రద్ధగా వినేవారు. ఒకరోజు అక్కడికి బొటానికల్ సర్వే చేయటానికి ఒక ఫ్రెండ్స్ కాలేజ్ గ్రూపు వచ్చింది. దానిలో ఒకరు రాహుల్, గౌతమ్, నవీన్, రమ్య, అంకిత. రాహుల్ గ్రూప్కి హెడ్ అంటే లీడ్. ఊరికి రాగానే ఫ్రెండ్స్ అందరూ అబ్బా ఎంత బాగుందిరా ఊరు అనుకుంటూ ఉన్నారు. అప్పుడు రాహుల్, అరే మనం చూడటానికి కాదురా వచ్చింది, సర్వే కోసం, తెలుసుగా అందరికీ. తెలుసులేరా, మాదొక గోల అయితే నీదొక గోల అంటూ నడుచుకుంటూ వెళ్తున్నారు. అంతలో వాళ్ళకి, ఏంట్రా ఇది ఇంత పెద్ద గుహ ఉంది ఇక్కడ, ఏమోరా మరి చూద్దాం, వెళ్తాం కదా ఎవరైనా అడుగుదాంలే రాహుల్ అంటూ అందరూ ముందుకు వెళ్తూ ఉండగా ఒక పెద్ద ఆయన కనపడగానే, ఇదిగో బాబాయ్ ఇక్కడ ఏమన్నా అద్దెకి ఇల్లు దొరుకుతుందా అని అడుగుతారు. వెంటనే ఆ పెద్ద ఆయన, ముందుకు వెళ్ళి ఎడమ పక్కకు తిరిగితే ఒక చిన్న ఇల్లు కనిపిస్తుంది బాబు, అక్కడ మల్లమ్మ అని ఒక పెద్ద ఆవిడ ఉంటుంది, ఆమెను అడగండి బాబు, ఆవిడ చెప్తుంది అంటాడు. చెప్తుండగానే రాహుల్ ఏదో గుర్తుకొచ్చినట్లుగా, అన్నట్టు బాబాయ్ ఇందాక మేము వచ్చేటప్పుడు ఒక గుహ కనపడింది అనగానే ఆ పెద్ద ఆయన వెర్రి కేకలు వేసుకుంటూ నాకేం తెలీదు నాకేం తెలీదు అని భయపడి పారిపోతూ ఉంటాడు. అంతలో మిగతా వారు, అదేంట్రా ఇప్పుడు వరకు బాగానే ఉన్నాడు కదా, అతనేంటి అలా బిహేవ్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటారు. అంతలో రాహుల్, సరే పదండ్రా వెళ్దాం, తర్వాత మాట్లాడదాం, ఇదిగోరా ఎడం వైపు ఉన్న చిన్న ఇల్లు అంటాడు తన ఫ్రెండ్ నవీన్. వెంటనే రమ్య, అదిగో ఆ ఇల్లే అనుకుంటా మల్లమ్మ గారి ఇల్లు అంటుంది రమ్య. వెంటనే అందరూ మల్లమ్మ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి మల్లమ్మ గారు మల్లమ్మ గారు అని అంటూ ఉంటారు. అంతలో తలుపు తీసుకొని ఒక పెద్దావిడ బయటకు వచ్చి పెద్ద పెద్ద కళ్ళతో నుదుటిన బొట్టు పెట్టుకొని బయటికి వచ్చి, ఎవరు బాబు ఏం కావాలి అని అడుగుతుంది. బామ్మగారు, నా పేరు రాహుల్, వీళ్ళంతా నా ఫ్రెండ్స్, ఇక్కడ సర్వే కోసం అని వచ్చాము, ఉండటానికి ఏమైనా ఇల్లు ఉంటే కావాలి బామ్మగారు అనగానే మల్లమ్మగారు, సరే బాబు పక్కన ఇల్లు ఉంది కదా ఆ ఇంట్లో ఉండండి అన్నట్టు ఏం కావాలన్నా మొహమాట పడకుండా అడగండి బాబు అంటారు మల్లమ్మగారు.
అందరూ ఫ్రెష్ అయ్యి చక్కగా సాయంత్రం చల్లగాలికి అందరూ కూర్చొని ఉంటే మల్లమ్మ గారు కొన్ని కథలు చెప్తుంటే వింటూ ఉంటారు. అంతట్లో రాహుల్, మల్లమ్మ గారు, మేము పొద్దున వస్తున్నప్పుడు తూర్పు వైపు చెట్లతో మూసుకుపోయి ఒక గుహ ఉంది, ఏంటండి అది అని అడుగుతారు. వెంటనే మల్లమ్మ గారు తీవ్రమైన భయంతో, అదా, దాని గురించి మీకెందుకు బాబు, అది చాలా భయంకరమైనది, దాని వైపు మీరు అసలు వెళ్ళవద్దు, దాని గురించి మీరు అసలు మాట్లాడవద్దు కూడా అని భయంతో వణికిపోతూ ఆమెలో ఆమె మాట్లాడుకుంటూ తన ఇంట్లోకి వెళ్ళిపోతుంది. వెంటనే రాహుల్తో తన ఫ్రెండ్స్ అందరూ, ఏంట్రా ఇప్పుడు వరకు నవ్వుతూనే ఉన్న బామ్మగారు అలా భయపడి వెళ్ళిపోతున్నారు, ఏదో ఉందిరా, అందుకే మనం అసలు అటువైపు వెళ్ళొద్దురా, రాహుల్ నీకే చెప్తున్నాం, అసలు నువ్వు వినవు. రాహుల్ వెంటనే నిరుత్సాహంగా, సరేలేరా పదండి పడుకు. తర్వాత రోజు పొద్దున్నే అందరూ రెడీ అయ్యి సర్వే కోసమని బయలుదేరతారు. మల్లమ్మ గారి దగ్గరికి వెళ్ళి, మల్లమ్మ గారు మేము సర్వే కోసం బయలుదేరుతున్నామండి అని అనగానే మల్లమ్మ గారు, కానీ బాబు మీరు ఆ గుహ వైపు మాత్రం వెళ్ళొద్దు అంటారు హెచ్చరిస్తున్నట్టుగా. కానీ విధిని ఎవరూ మార్చలేరు. వద్దు అన్న పని చేయటమే మానవ నైజం. అందువలన వాళ్ళు వద్దన్న పనే చేశారు. వారు ఆ గుహ దగ్గరికి వెళ్తారు. అది కూడా రాహుల్ బలవంతం మీద వెళ్తారు. ఆ గుహ ఎంత భయంకరంగా ఉందంటే బయట విపరీతమైన చెట్లు, ఊడలు ఉన్నాయి. వాటన్నిటిని కర్రలతో కొట్టుకుంటూ లోపలికి అడుగు పెట్టారు. లోపల అడుగు పెట్టగానే ఒక్కసారిగా గబ్బిలాలు ఎగిరిపడ్డాయి. గుడ్లగూబ అరుపులు వినిపిస్తున్నాయి. లోపల మొత్తం ఏదో ఎరుపు రంగు కాంతి కనిపిస్తుంది. అదంతా అక్కడున్న బ్లడ్ మరకల వల్ల వచ్చినట్లుగా ఉంది. రాహుల్ తప్ప అందరూ భయపడుతున్నారు. రాహుల్ మాత్రం దానిలోని రహస్యాన్ని ఛేదించే దిశగా ఏమీ పట్టించుకోవటం లేదు, ముందుకు పోతూనే ఉన్నాడు. అక్కడ అన్ని భయంకరమైన మారణాయుధాలు రక్తంలో తడిసి ఉన్నాయి. అది చూసి మిగిలిన ఫ్రెండ్స్ అందరూ, అరే రాహుల్ వెళ్ళిపోదాం రారా, ప్లీజ్ రా రారా అని అంటారు. వెంటనే రాహుల్, ఏయ్ ఉండండిరా వెళ్దాం, అసలు ఏంటో తెలుసుకుందాం అని అంటాడు. విచిత్రమైన భయంకరమైన అరుపులు వినిపిస్తూనే ఉన్నాయి. కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక స్టాచ్యూ కనిపిస్తుంది. దాని వెనక భాగంలో ఒక డోర్ కూడా కనిపిస్తుంది. ఆ స్టాచ్యూని చూస్తే ఎన్నో వేల సంవత్సరాల క్రితం దానిలాగా ఉంది. దాని కళ్ళు రెడ్గా ఉన్నాయి. దానికి కుడివైపు ఒక పుస్తకం పడిపోయి ఉంది. వెంటనే అది చూసిన రమ్య, రాహుల్ ఇక్కడ ఏదో బుక్ ఉందిరా, చూద్దాంరా అంటుంది. రాహుల్ విపరీతమైన ఎగ్జైట్మెంట్తో, ఏది ఇలా ఇవ్వు అని బుక్ తీసుకొని ఓపెన్ చేస్తాడు. చెయ్యగానే ఏదో తెలియని లైట్నింగ్ దానిలో నుంచి వస్తుంది. ఆ స్టాచ్యూ గురించి, ఆ డోర్ గురించి ఏవో గుర్తులు ఉన్నాయి, కానీ మన భాష కాదు. డోర్ లోపల ఏదో నిధి ఉన్నట్లుగా, అది రాజుల కాలం నాటి నిధిలాగా గుర్తులు ఉన్నాయి. వెంటనే నవీన్, రాహుల్ ఈ బొమ్మకు ఆ డోరుకు ఏదో లింక్ ఉందిరా, అవును ఈ స్టాచ్యూని టర్న్ చేస్తే డోర్స్ ఓపెన్ అవుతాయి అనుకుంటా, ఈ బుక్లో అలాగే ఉంది అంటుంది అంకిత.
Rahul, yes Ankita, you are right, నేను ట్రై చేస్తా ఉండండి అని ఎగ్జైట్మెంట్తో స్టాచ్యూని పట్టుకోగానే దాని కళ్ళు మెరుస్తూ, ఎందుకొచ్చారు, చావటానికా, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని ఎవరో పెద్ద పెద్దగా అరుస్తున్నారు. అందరూ భయంతో చూస్తూ ఉన్నారు. కానీ ఎవరూ లేరు. ఆ అరుపులు వినగానే నవీన్, రమ్య భయంతో బయటకు పారిపోతారు. అది చూసి రాహుల్, సరే వెళ్ళనివ్వలేరా, వాళ్ళకి భయంగా ఉన్నట్లుంది, సరే మనము ఈ డోర్ ఓపెన్ చేయడానికి వెళ్దాం పదండి. స్టాచ్యూని కదిలించగానే డోర్ ఓపెన్ అవుతుంది. అందరూ నవ్వుకుంటూ ఆ డోర్ ఉన్న గది వైపు వెళ్తారు. డోర్ చిన్నగా తెరుచుకుంటుంది. వింత వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. లోపలికి వెళ్ళి చూస్తే కళ్ళు చెదిరేలా పెద్ద పెద్ద బాక్సులు, దాని నిండా బంగారు ఆభరణాలు, కాయిన్స్ ఇలా చాలా చాలా ఉన్నాయి. వీళ్ళు ముగ్గురు ఆనందంతో ఉరకలు వేసుకుంటూ నిధిరా నిధి అని అరుస్తూ ఉంటారు. అలా అరుచుకుంటూ ముందుకు వెళ్ళి నిధిని పట్టుకోబోతారు. వాళ్ళు పట్టుకునే లోపే కొన్ని వేల దెయ్యాల చేతులు పెద్ద పెద్ద గోళ్లతో, చేతుల నిండా రక్తంతో భూమి నుండి పైకి రావటం మొదలవుతుంది. అది చూసి భయపడి పెద్ద పెద్ద అరుపులతో కేకలతో తప్పించుకోవటానికి ఎవరి భయమైన పరుగులు వారు తీస్తూ ఉంటారు. కొన్ని వందల పాములు పైనుంచి పడుతూ ఉంటాయి ఎవరో విసిరినట్టుగానే. వారు పరిగెత్తుతూనే ఉంటారు. చేతులు వారిని తరుముతూనే ఉంటాయి, వెంబడిస్తూనే ఉంటాయి. ముగ్గురు బయట డోర్ దాకా వస్తారు. కానీ గౌతమ్, అంకిత బయటికి ఎలాగోలాగా చేరుకుంటారు. కానీ రాహుల్ మాత్రం ఆ దయ్యాల చేతులకి బలైపోతాడు. ఏదో ఉంది ఆ గుహలో అన్న ఆతృత రాహుల్ని బలి తీసుకుంది. ఆ పిశాచాలు రాహుల్ని కడతేర్చాయి. రాహుల్ ఇంకా ఎప్పటికీ రాలేకపోయాడు. ఫ్రెండ్స్, పెద్దలు ఊరికే ఎప్పుడూ చెప్పరు. వారి మాట వినుంటే రాహుల్ ఇప్పుడు బతికి ఉండేవాడు. ఇలాంటి గుహలు మన భారతదేశంలో ఇంకా చాలా ఉన్నాయి. కానీ మరుగున పడిపోయి ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి.